Welcome to Telangana Muchatlu news. Pothangal మండల కేంద్రంలోని జల్లాపల్లి ఫారం గ్రామంలో ఏఏఓ శివాజీ గణేష్ మరియు ఏఈ ఇన్ఛార్జ్ ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో విద్యుత్ అధికారులు విద్యుత్ బకాయిలను ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు వసూలు చేయడం జరిగింది. సకాలంలో బిల్లులు చెల్లించని వారి కనెక్షన్లను కట్ చేశారు. పోతంగల్ మండల కేంద్రంలోని జల్లాపల్లి గ్రామంలో విద్యుత్ శాఖ అధికారులు బకాయిల వసూలు కార్యక్రమాన్ని చేపట్టారు. ఏఏఓ శివాజీ గణేష్ మరియు ఏఈ ఇన్ఛార్జ్ ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో all staff, E R O staff, O and M staff గ్రూపులుగా ఏర్పడి వాడవాడగా తిరుగుతూ మొత్తం ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు విద్యుత్ బకాయిలు వసూలు చేశారు. సందర్భంగా ఏఏఓ శివాజీ గణేష్ మాట్లాడుతూ బకాయిలు చెల్లించని వినియోగదారుల విద్యుత్ కనెక్షన్లు తొలగించడంతో పాటు డైరెక్ట్గా లేదా ఇతర సర్వీస్ నుండి విద్యుత్ వినియోగించినట్లయితే చట్టరీత్యా చర్యలు తప్పవని, జరిమానా లేదా జైలు శిక్షలు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరించారు. కార్యక్రమంలో A A O Shivaji Ganesh, incharge A E Fakruddin, J O madam Shweta, Padma, E R O staff, O and M staff, meter reading మరియు బిల్లింగ్ పిఏ సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? నీది నువ్వు పుట్టిన తేదీ ఎప్పుడు?
आप इसका चेंज करने
ఏ సంవత్సరంలో పుట్టినావని అడుగుతున్నాడు సార్.
డెబ్బై రెండు, డెబ్బై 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 ఒకటి
अब उनकी क्या वो नहीं मार रहा था ना।
డెబ్బై
డెబ్బై ఒకటి.
నువ్వు పుట్టింది డెబ్బై ఒకటా? ఇట్లా ఒక ఆకారం అవతారం మొత్తం ఎనభై లెక్క అయిపోయింది.
కొడుకులు సరిగ్గా లేరు సార్. అంతా హైదరాబాదు అటు ఇటు ముగ్గురు ఉన్నారు, మూడు దిక్కులు.
కొడుకులు ఈడ ఉండరు.